మనకి నెక్స్ట్ పికప్ అయితే మొబైల్ షాప్ నుండి వచ్చింది. టెంపర్ గ్లాసెస్ అంటే ఇవి. ఓకేనా? మొబైల్ షాప్ నుండి ఇంకో మొబైల్ షాప్ అయితే తీసుకోవాలి. దీని అయితే ఫస్ట్ మనం డిక్కీలో వేసుకున్నాము. నాలుగు కిలోమీటర్కి ఎయిటీ రూపీస్ అయితే చూపిస్తుంది. ఓకే మామ, మనకైతే నెక్స్ట్ ట్రిప్ అయితే పెద్ద బేసిన్ ఉంది మామ. ఇది హ్యాండ్ వాషింగ్ బేసిన్ అనుకుంటా, స్టీల్ది స్టీల్ది ఇది. ఓకేనా? వెయిట్ అయితే లేదు, ఒక రెండు మూడు కేజీలు అంతే ఉంది వెయిట్. ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ కిలోమీటర్కి త్రీ హండ్రెడ్ త్రీ రూపీస్ అయితే చూపిస్తుంది. సో తీసుకుని అయితే ఈజీ వెళ్ళొచ్చు. ముందర పెట్టుకుని వస్తాము. కొంచెం పెద్దది కూడా పెద్దగా ఉంది కానీ ఈజీగానే తీసుకెళ్ళచ్చు. ఓకే, ఈ ట్రిప్ అయితే మనకి ఒక టూ ఫిఫ్టీ రూపీస్ అయితే రావచ్చు. వెళ్ళిపోదాం రండి మామ. మనకైతే నెక్స్ట్ అయితే వచ్చేసింది మామ. ఒకటి పెట్టాము కదా, ఇది వచ్చేసి దీంట్లో మటన్ బిర్యానీ ఉంది, మటన్ ఉంది, తర్వాత కబాబ్ ఉంది అనమాట. ఇది మొత్తం కూడా అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ అంట. పోలీస్కి అయితే ఇవాళ తీసుకుపోయాము మనము. ఎయిట్ కిలోమీటర్కి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే చూపిస్తున్నారు. అలాంటివి తీసుకుని అయితే వెళ్ళిపోదాం. ఇది కూడా ఫ్రీగా ఇచ్చారనమాట హోటల్ నుండి. పోలీస్ అయితే ఇన్ని లాభాలు ఉన్నాయి మనకి. ఓకే రండి వెళ్ళిపోదాం మామ. మన నెక్స్ట్ ట్రిప్ అయితే వచ్చేసింది మామ. చూస్తున్నారు కదా, అది మిషన్ ఉంది కదా, ప్లాస్టిక్ అదే క్లోజ్ చేస్తారు కదా, అది ఉందో అనమాట మిషన్. ఇది వచ్చేసి చికెన్ షాప్ నుండి ఇంకో చికెన్ షాప్కి అయితే తీసుకొని పోవాలా. ముందరైతే పెట్టుకునేసినాము ఫైవ్ కిలోమీటర్స్కి. రెండు తీసుకుని తెలుసు మామ. మనకైతే నెక్స్ట్ ట్రిప్ అయితే వచ్చేసింది మామ. దీంట్లో వచ్చేసి ఏమో హోమియోపతి మందులు ఉన్నాయంట. నేనైతే తీసుకొని అయితే పోవాలి. ఇప్పుడు మనము ఎయిటీన్ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. ఎయిటీన్ కిలోమీటర్స్ మనకు చూపించింది టూ ఫార్టీ రూపీస్ అనమాట. One ninety two hundred rupees అయితే మనకైతే రావచ్చు. దీనైతే డిక్కీలోకి అయితే వేసుకుని వెళ్ళిపోదాం ఇప్పుడు మామ. ఇది మన నెక్స్ట్ రైడ్ అయితే వచ్చేసింది మామ. దీని ఏమో ఫుడ్ ఉందంట. ఫుడ్ అయితే మనం అయితే తీసుకోపోవాలా. ఫోర్ కిలోమీటర్కి ఎయిటీ రూపీస్ చూపిస్తుంది. ఇక్కడ ట్రాఫిక్ ఫుల్గా ఉంది మామ. ట్రాఫిక్ ఏరియాలో వచ్చేసాం మనం అయితే. రండి తీసుకోపోయి అయితే వచ్చేసాం పటాపట్ మామ. బెటర్ చికెన్ అంటే ఇది యావదో బెటర్ చికెన్ నుండి మనకైతే చికెన్ ప్లస్ ఎగ్ పికప్ అయితే వచ్చింది. సో దీని అయితే బ్రదర్ తీసుకుని అయితే వెళ్తున్నాం. ఇది వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంది. వన్ అండ్ హాఫ్ కిలోమీటర్కి సిక్స్టీ రూపీస్ అయితే చూపిస్తున్నాడు. కట్ చేసుకొని ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఇవ్వచ్చు. ఓకే రండి అయితే వెళ్ళిపోదాం మామ. మనకైతే ఫస్ట్ టైము గ్లాస్ వచ్చే వచ్చింది మామ. గ్లాస్ అంటే అదే సన్ గ్లాసెస్ కాదు, కన్నద్దాలు, కళ్ళజోడు అనమాట. ఇదైతే తీసుకోపోయి డెలివరీ చేయాలి మనము. కన్నద్దాల షాప్ నుండి వచ్చాయి. దీనికి వచ్చేసి మనకి హండ్రెడ్ అండ్ వన్ రూపీ చూపిస్తుంది సిక్స్ కిలోమీటర్స్కి మామ. బెంగళూరులో మళ్ళీ అయితే వాన అయితే పడుతుంది మామ. చూస్తున్నారా వర్షం ఎలా పడుతుందో చూస్తున్నారా? ఈ ఏరియా మీకైతే తెలుసుంటే చూసుంటే కొంచెం కామెంట్ చేయండి ఎక్కడ అనేసి. ఓకేనా మామ? మనకైతే కవర్ అయితే ఇచ్చారు మామ. దీనిలో ఏమో డాక్యుమెంట్స్ ఉన్నాయంట. ఇది వచ్చేసి మనకి ట్వంటీ కిలోమీటర్ పోవాలా. ట్వంటీ కిలోమీటర్కి అయితే టూ ఎయిటీ రూపీస్ అయితే చూపించారు. సో దీన్ని తీసుకొని పోదాం రండి. ట్వంటీ కిలోమీటర్ టూ ఎయిటీ అంటే మనకు టూ ట్వంటీ రూపీస్ అయినా వచ్చినా కూడా వర్కౌట్ అవుతుంది అనమాట. చలో వెళ్ళిపోదాం రండి. ఇది అయిన తర్వాత నెక్స్ట్ రైడ్ కోసం అయితే వెయిట్ చేయ పని లేదు, ఎందుకంటే మనం సిటీ లోపలికే వెళ్తున్నాం ఇప్పుడు. ఓకే మామ, నైట్లో మనకైతే ఇదైతే వచ్చింది మామ ట్రిప్. ఇది వచ్చేసి ఫోర్ కిలోమీటర్కి సెవెంటీ త్రీ రూపీస్ అయితే చూపించారు. ఫుల్ వర్షం పడింది కదా, ట్రాఫిక్ జామ్ అయితే చాలానే ఉంది బెంగళూరులో. దీని అయితే ముందర అయితే పెట్టుకొని వెళ్ళిపోదాం. ఇదైతే ఇంటీరియర్ డిజైన్ చేస్తారు కదా ఇంటికి, ఆ మెటీరియల్ అనుకుంటా. ఓకే రండి.